నమస్కారం. పంచతంత్ర కథలకి స్వాగతం. ఇవాళ మదపుటేనుగులు కుందేలు అనే ఓ చక్కటి కథ చెప్పుకుందాం. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఓ పెద్ద చెరువు ఉండేది. దానికి సమీపంలోనే అనేక కుందేళ్లు కూడా నివసిస్తూ ఉండేవి. ఆ అడవిలోనే మరో చోట పెద్ద ఏనుగుల మంద నివసిస్తూ ఉండేది. ఆ మంద ప్రతిరోజు ఇదే చెరువుకి వస్తూ ఉండేది. అలా వస్తున్నప్పుడు వాటి పాదాల కింద పడి ఎన్నో కుందేళ్లు, ఇతర చిన్న చిన్న జంతువులు మరణిస్తూ ఉండేవి. ఒకనాడు కుందేళ్ల నాయకుడైన చతురంగుడు ఒక పథకాన్ని ఆలోచించాడు. పౌర్ణమి నాటి రాత్రి ఆ చెరువు దగ్గరికి వెళ్ళి అక్కడ హాయిగా విహరిస్తున్న ఏనుగులను చూసి చతురంగుడు ఇలా అన్నాడు. నేను చంద్రుడి దూతను. ఆయన పంపగా మీ వద్దకు రాయబారిగా వచ్చాను. మీరు ప్రతిరోజు ఈ చెరువుకు వస్తూ మార్గమధ్యంలో మా రాజుకు ఎంతో ప్రియమైన అనేక కుందేళ్లను మీ పాదాల కింద నలిపి చంపేశారు. దాంతో మా రాజుకు కోపం వచ్చి ఇవాళ నుంచి మీరు కానీ ఈ చెరువుకు వచ్చినట్లయితే మిమ్మల్ని అందరినీ శిక్షిస్తానని చెప్పి రమ్మన్నారు. నా మాటలలో నమ్మకం లేకపోతే చూడండి, మా రాజు ఆగ్రహావేశాలతో పళ్ళని నూరుతూ ఎలా కంపిస్తున్నారో అంటూ చెరువులోని చంద్రుడి ప్రతిబింబాన్ని చూపించాడు. దాంతో అది చూసి బెదిరిపోయిన ఏనుగులు, ఇక ఈ చెరువుకు రానే రాము, మా తప్పులని ఖాయమని మీ రాజుతో చెప్పు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. అంతటా ఆ కుందేళ్లన్నీ అమ్మయ్యా, ఈ రోజుతో ఏనుగుల పీడ వదిలిపోయింది అనుకుని హాయిగా ఊపిరి పీల్చుకున్నాయి. కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.